BBR TV న్యూస్కి స్వాగతం. నేను మీ అప్పల కామేష్. ప్రధానమంత్రి జనజాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్తో ఆదివాసీ గిరిజన గ్రామాల సంపూర్ణంగా అభివృద్ధి చెందుతాయని పాడేర్ ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి వి అభిషేక్ అన్నారు. పాడేరు మండలం మినుములూరు పంచాయతీ గుర్రగరువు ఆదివాసీ గ్రామంలో జన్మన్ పథకం అవగాహన లబ్ధిదారుల నమోదు కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా మాట్లాడారు. జన్మన్ పథకంలో ఆదివాసీ కుటుంబాలకు పక్కా గృహాలు, ఆధార్ కార్డులు, ఆయుష్మాన్ భారత్ కార్డులు, సికిల్ సెల్ ఎనీమియా పరీక్షలు, ఉజ్వల భారత గ్యాసు, విద్యుత్ సదుపాయాలు కల్పించడంతో పాటు జీవనోపాధుల మెరుగుకు చర్యలు తీసుకుంటారని చెప్పారు. జనవరి పదహారు వరకు పాడేర్ ఐటీడీఏ పరిధిలో పదిహేను వందల తొంభై ఏడు ఆదివాసీ గ్రామాల్లో సమగ్ర సర్వే చేసి గిరిజనుల అవసరాలు, కల్పించవలసిన మౌలిక సదుపాయాలకు సంబంధించిన వివరాలు నమోదు చేస్తామని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నాణ్యమైన విద్య, పౌష్టికాహారం అందించడానికి పథకాలు అమలు చేస్తున్నాయని ఆయన చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్యశ్రీ పథకంలో ఇరవై ఐదు లక్షల వరకు ఉచిత వైద్య సేవలు అందిస్తున్నదని తెలిపారు. జనవరి పదిహేనున పిఎం జన్మన్ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారని, అర్హులంతా పథకాలు పొందడానికి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని ఆయన సూచించారు. పక్కా గృహాలకు రెండు పాయింట్ మూడు తొమ్మిది లక్షల నిధులు అందిస్తారని చెప్పారు. ఈ గ్రామంలో నూట ఎనభై ఎనిమిది మందికి ఆయుష్మాన్ భారత్ కార్డులు మంజూరయ్యాయని చెప్పారు. లబ్ధిదారులందరికీ కూడా ఐటీడీఓ పిఓ కార్డులు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఐటీడీఏ సహాయ ప్రాజెక్టు అధికారులు ప్రభాకర్రావు, ఎం వెంకటేశ్వరరావు, గృహ నిర్మాణ సంస్థ డిఆర్డిఏ ఐసిడిఎస్ ప్రాజెక్టు డైరెక్టర్లు Babu, Murali, Suryalakshmi, M P D O Sai Naveen, L D M Raviteja, P M U అధికారి రామ్ గోపాల్, సిడిపిఓ ఝాన్సీ, సహాయ గిరిజన సంక్షేమ అధికారి రజనీ, తహసీల్దార్ త్రినాథరావు నాయుడు తదితరులు పాల్గొన్నారు.